అందరికీ నమస్కారం. Welcome to my channel Aparna styles and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు కట్టుకున్నట్టుగా శారీ ఎలా కట్టాలో అనేది ఈరోజు వీడియో. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుకింగ్కి సంబంధించిన వీడియోస్, అలాగే హెయిర్ స్టైల్స్, శారీ డ్రాపింగ్, మేకప్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయబడతాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది నా శారీ అండి. నా శారీని మా పాపకి సరిపోయే విధంగా ఈ శారీని నేను కుట్టుకున్నాను. చూశారు కదా, నా శారీని ఎంత చిన్నగా మా పాపకి సరిపోయేలా కుట్టానో. అది పర్ఫెక్ట్గా శారీ ఎలా కట్టాలో కూడా నేను చూపిస్తాను ఈరోజు. చూశారు కదా, మొత్తం ఒకే లెవెల్గా ఉంది. ముందు వచ్చేసి లాస్ట్ నుంచి శారీ చిన్నపిల్లలకి ఇంత పెద్దగా మనం కట్టలేము కాబట్టి, వాళ్ళు హ్యాండిల్ చేయలేరు కాబట్టి నేను ఈ శారీని ఇట్లా సగం వరకు మడిచిపెట్టి డబల్గా ఒక కుట్టు వేసేసుకున్నాను. కుట్టు వేసేసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా మడతపెట్టి కుట్టేశాను. ఈ చివరన ఇది మనకి కుట్టేటప్పుడు ఆ పట్టు శారీకి అనేది దారాలు ఊడకుండా ఉండాలంటే మనం ఏదన్నా న్యూస్ పేపర్ ఏదన్నా వేసి కుట్టుకున్నట్టయితే మనకి శారీ అనేది డ్యామేజ్ అవ్వకుండా పాడవకుండా ఉంటుంది. తర్వాత పేపర్ తీసేస్తే వచ్చేస్తుంది. నేను అలాగే 4 సైడ్స్ కుట్టాను. చూస్తున్నారు కదా, పైన కింద ఇటు సైడు అటు సైడు నాలుగు వైపులా. ఎందుకంటే మనం ఒక సైడే కుట్టేసి ఆపేస్తే కనుక శారీ అనేది మళ్ళీ కిందికి జారిపోతుంది. అందుకని 4 సైడ్స్ కుట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు శారీ నిలువు పొడవు తగ్గించడానికి రెండు వైపులా శారీని మడత పెట్టుకోవాలి. మధ్యలోకి మడత పెట్టుకుని మనకి ఎంతైతే సరిపోతుంది అనుకుంటున్నామో అంతవరకు కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఒక జానెడు వెడల్పు పెట్టుకుని కుట్టు వేసుకున్నాను. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ అదే కొలతతో వేసుకున్నట్లయితే శారీ మొత్తం ఒకే లెవెల్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా శారీ కట్టడానికి అనేది కుదురుతుంది.
చక్కగా మంచిగా చూస్తున్నారు కదా, అట్లా కట్టడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. లోపల కుట్టు వేసాను, నేను లోపలే వేసానండి, కుట్టు బయట అయితే వేయలేదు. బయటకు అయితే కనిపించకూడదు కాబట్టి నేను లోపలే వేసాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు శారీ పౌంటంచుకి పిన్నులు పెట్టేటప్పుడు మనం లోపల కుట్టుకున్నది ఉంది కదా ఎగస్ట్రా, దాన్ని కిందికి మడిచి అక్కడ పిన్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద సైడ్కి పిన్ పెట్టుకోవాలి, పైకి మడిచి పెట్టకూడదు. అప్పుడు శారీ అంతా కూడా జారిపోయినట్టుగా ఉంటుంది. కింద సైడే పిన్ పెట్టుకోవాలి, పైకి మటుకి ఈ రాంగ్ స్టెప్ మటుకి వేయకండి, మంచిగా కిందకే పెట్టుకోండి. అప్పుడు మనకి మనం ఎలా అయితే కట్టుకుంటామో నార్మల్గా అలాగే ఉంటుంది. ఇప్పుడు పౌంట్కి పిన్నులు పెట్టేసుకుంటామే నార్మల్గా. ఇప్పుడు ఈ శారీని కట్టిన తర్వాత మనం శారీ ఐరన్ కానీ చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా నీట్గా అనేది వస్తుంది. మీకు అవైలబుల్ ఉంటే చక్కగా నీట్గా ఐరన్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది కట్టిన తర్వాత. ఇప్పుడు ఈ శారీని మా పాపకి ఎలా కట్టాలో చూపిస్తాను. చూసారు కదా, ఇది అంత వెయిట్గా కూడా అనిపించదు. ఏ శారీ అయినా ఇట్లా కుట్టుకుని కట్టేసుకోవచ్చు. శారీ మనకి ఏదైనా ఫంక్షన్లో కానీ చిన్నపిల్లలకు కట్టేటప్పుడు అయితే కనుక మిడ్డీ యూజ్ చేయకండి. లంగా లాగా ఉన్నది ఏదన్నా అది వేయండి. మిడ్డీ వల్ల ఏంటంటే శారీ అనేది జారిపోయిద్ది, వాళ్ళు హ్యాండిల్ చేయలేరు కాబట్టి. నేను మీకు వీడియోలో చూపించడానికని మిడ్డీ వేశాను. పౌంట్కి పిన్నులు ఎక్కడెక్కడ పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. మనం స్టార్టింగు ఇట్లా మడత పెడతాం కదా, చివరిన పౌంట్ అంచుకి చివరిన లోపల సైడ్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అంచు ఎక్కడైతే వస్తుందో దాని లోపల నుంచి పెట్టుకోవాలి. ఈ లోపలికి కాకుండా అట్లా లోపలికి పెట్టుకున్నట్టయితే మనకి పిన్ కూడా కనిపించకుండా కవర్ అవుతుంది మంచిగా. అట్లా పెట్టుకుని ఆ తర్వాత మన లెంత్ చూసుకుని అప్పుడు పిన్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకుని చక్కగా నార్మల్గా శారీ లాగా కట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా మళ్ళీ హాయ్ చెప్తుంది.
గేటు దగ్గరికి వెళ్తాను మరి.
చూసారు కదా, బుజ్జి బుజ్జిగా మంచిగా నీట్గా కుర్చీలు వస్తుంది. ఇట్లా శారీగానే మనం కడితే చాలా నచ్చుతుంది, కట్టాలనిపిస్తుంది. నేను చేసింది మీరు కూడా నేర్చుకోవచ్చు అని నేను ఈ వీడియో పెడుతున్నాను. ఎవరైనా ట్రై చేయొచ్చు ఇలా అని. చూసారు కదా, పైన కుర్చీలో కూడా ఒక పిన్నిస్ పెట్టేసి చక్క మడత పెట్టేశాను మంచిగా. నేను సపరేట్ బ్లౌజ్ ఏమీ వేయలేదు, డ్రెస్ టాప్ మీదే వేసేసాను. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ ఇట్లా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. Thank you for watching. Bye bye.